నమస్తే, welcome to our channel. Andhra Pradesh వ్యాప్తంగా తల్లికి వందనం అనే కార్యక్రమంలో భాగంగా మొత్తం 67,27,164 మంది విద్యార్థుల తల్లి అకౌంట్లోకి 13,000 అయితే జమ చేయడం జరిగింది. ఎందుకు ఈ 13,000 15,000 అని కదా చెప్పింది, 2,000 నారా లోకేష్ గారి అకౌంట్లోకి వేసుకున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే ఏదో పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టుకుంటూ సునకానందాన్ని అయితే పొందుతున్నారు. వాస్తవంగా ఈ 2,000 రూపాయలు స్కూళ్ళ యొక్క మౌలిక వసతులు డెవలప్ చేయడానికని ఆ జీవో పాస్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. సో 15,000 రూపాయల నుంచి 13,000 రూపాయలు విద్యార్థి తల్లి అకౌంట్లోకి, 2,000 రూపాయలేమో ఆ సదరు విద్యార్థి చదువుతున్నటువంటి ఆ స్కూలుకు సంబంధించినటువంటి మౌలిక వసతుల కల్పనకు, దాని యొక్క స్కూల్ డెవలప్మెంట్కి అయితే వాడడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 13,000 రూపాయలు ఆ విద్యార్థికి ఇస్తే ఆ విద్యార్థి భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా 2,000 రూపాయలు స్కూల్కి ఇస్తే స్కూల్ డెవలప్ అయి భావితరాలకు ఆ స్కూల్ ఉపయోగపడుతుందనేటువంటి ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఇది ఎవరు చేసినాను అభినందించదగ్గదే. ఇదంతా ఒక ఎత్తు అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు లబ్ధిదారులేమో 80,000 90,000 ఉంటే వీళ్ళేమో 67,000కే ఇస్తున్నారు, మిగతా 30 లక్షల మందిని పక్కన పెట్టారంటారు. పక్కన పెట్టలేదు. వాస్తవంగా జరిగింది ఏమిటంటే ఇప్పుడు ఈ స్కీమ్కి అర్హులు ఎవరు అంటే కేవలము 1వ తరగతి నుంచి 11వ తరగతి వరకు ఎవరు చదువుతున్నారో వాళ్ళు మాత్రమే అర్హులు. అంగన్వాడీ విద్యార్థులు కానీ, ఎల్కేజీ విద్యార్థులు కానీ, అదేవిధంగా యూకేజీ విద్యార్థులు కానీ, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు ఈ యొక్క పథకానికి అనర్హులు. వాటినంతా కూడా కలుపుకొని వచ్చేసి ఇంతకు ముందు వీళ్ళ గవర్నమెంట్లో ఎక్కడెక్కడో పక్క రాష్ట్రాల్లో చదువుతున్న వాళ్ళని అనర్హులనంతా తీసుకొని వచ్చి ఈ స్కీమ్లో చేర్చి డబ్బులు ఇప్పించేవారు. ఇప్పుడు ఉదాహరణకు నాకే ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా ఇద్దరు పిల్లల పేర్లు మా ఊర్లో అంగన్వాడీ స్కూల్లో పేర్లు రాసుకొని కోడిగుడ్లు తినేస్తా ఉన్నారు. సో ఆ విధంగా నాలాగే ఎన్నో లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు ఉన్నప్పటికీ, ఆంధ్రప్రదేశ్లోని ఆధార్ కార్డు ఉన్నప్పటికీ, కానీ వృత్తిరీత్యా వేరే రాష్ట్రాల్లో ఉండడం చేత మా పిల్లలు వేరే రాష్ట్రాల్లో చదువుతున్నారు. అయినను లెక్కల ప్రకారము వాళ్ళ పేర్లు ఇంకా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇలాంటి వాళ్ళు దాదాపుగా 30 నుంచి 40 లక్షల మంది ఉన్నారు. ఇది పక్కన పెడితే మాట తప్పారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మాట తప్పారు, 15,000 ఇస్తానని 13,000 ఇచ్చారు, అదేవిధంగా అందరికీ ఇస్తానని కొంతమందికే ఇచ్చారని చెప్పి మాట తప్పడం, మడమ తిప్పడం గురించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మన భారతీ మేడం గారు ఏం మాట్లాడుతున్నారు చూడండి. అప్పుడు
కష్టపడి పిల్లలను బడులకు పంపకుండా పనులకు పంపుకుంటున్నారని అమ్మఒడి పథకం పెట్టినాడు.
అవును,
పిల్లలను బడికి పంపితే తల్లికి 15,000 ఇస్తారు.
ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లికి.
మళ్ళీ వింటారా? ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 35,000 అని సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి వైఎస్ భారతి మేడం గారు ప్రచారంలో భాగంగా చెప్పారు. కానీ ఇలా మోసం చేసి చెప్పి గెలిచిన తర్వాత ఒక బిడ్డకే ఇస్తామని చెప్పి మాట తప్పింది ఎవరు, మడమ తిప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాస్త కామెంట్ చేయించేటప్పుడు కొంచెం ఇది ఉండాలి. ఇక్కడ చూడండి, ఒక బిడ్డకు 15,000.
15,000 ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లికి సంవత్సరానికి. ఎందుకంటే తల్లి బాగుండాలని, ఇంట్లో అక్క చెల్లెమ్మలు బాగుండాలని, వాళ్ళు సంతోషంగా ఉండాలని జగనన్న కోరిక. మనమందరము జగనన్న తెచ్చుకుందాం. ఇక్కడ మనం సుధీర్ అన్నకు అవినాష్ అన్నకు ఓటేయాల. మన గుర్తు ఏం గుర్తు?
మన గుర్తు ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే జగనన్న ముఖ్యమంత్రి అయితే ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరు బిడ్డలు ఉంటే 30,000 అని చెప్పి నమ్మబలికి ఓట్లు వేయించుకొని 151 సీట్లు గెలిచిన తర్వాత ఒక బిడ్డకే ఇస్తాము, మరి ఇంకొక బిడ్డకి ఇచ్చేదానికి కాదని మాట తప్పి మడమ తిప్పిన మీరు ఈరోజు వచ్చి కూటమి ప్రభుత్వము చాలా నిష్పక్షపాతంగా, చాలా పారదర్శకంగా విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చేస్తున్నటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ఏం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే, అరే ఒక బిడ్డకు 15,000 ఇవ్వడానికే మనకు చాలా కష్టంగా ఉండేదే, వీళ్ళు ఒక్కొక్క ఇంట్లో ఉన్న వాళ్ళకందరికీ ఇస్తానంటున్నారు, ఖచ్చితంగా ఈ స్కీము ఫ్లాప్ అవుతుంది, దీని మీదనే దృష్టి పెడదాం, దీని మీదనే జనాల్లోకి వెళ్దాం, దీని మీదనే బద్నాం చేద్దాం, దీని మీదనే కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిందని చెప్పి మళ్ళీ ఎలక్షన్లోకి వెళ్దాం, మళ్ళీ జనాల్లోకి వెళ్దాము అని పగటి కలలు కన్నారు. అందరి అంచనాలను తారుమారు చేస్తూ మొత్తం 67,27,000 మంది తల్లుల అకౌంట్లో డబ్బులైతే పడిపోయాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిఫెన్స్ లో పడ్డారు. అరే పథకాలు వీళ్ళు అమలు చేయలేరు, అమలు చేయకపోతే అమలు చేయలేదు కదా అని చెప్పి జనాల్లోకి వెళ్దాం అనుకున్నటువంటి ఈయనకు 4,000 పెన్షను ఇస్తా ఉన్నారు. దీపం పథకము అమల్లో ఉంది. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనము స్టార్ట్ చేశారు. 5 రూపాయలకు అన్నా క్యాంటీన్లు నడుస్తా ఉంది, రోడ్లు వేస్తా ఉన్నారు. ఒక సంక్షేమమే కాకుండా గ్రామీణ రోడ్లు కాడి నుంచి, R&B రోడ్లు కాడి నుంచి, అమరావతి నుంచి, పోలవరం నుంచి, హైవేల నుంచి డెవలప్మెంట్ మీద కూడా దృష్టి పెట్టారు వీళ్ళు. అదేవిధంగా ఉద్యోగ కల్పన కోసం పెట్టుబడులు ఆకర్షిస్తున్నారు. ఒకవైపు అభివృద్ధి జరుగుతుంది, మరోవైపు సంక్షేమం కూడా జరుగుతుంది. అభివృద్ధి సంక్షేమము రెండు జరిగితే ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినట్లే. వీళ్ళు అనుకునింది ఏమంటే వీళ్ళు ఈ పథకాలు అమలు చేయలేరు, పథకాలు అమలు చేయకపోతే పథకాలు అమలు చేయలేదు, మేమేదో కొంత అంతో కొంత ఇచ్చామని చెప్పి జనాల్లోకి వెళ్దామనుకున్నారు. కానీ వాళ్ళ ఆశల మీద నిన్న నీళ్లు చల్లినట్లయింది. ఇక రాబోయే కాలంలో రైతులకు సంబంధించినటువంటి స్కీమ్ కానీ, అదేవిధంగా ఫ్రీ బస్ కానీ అది కూడా ఇంప్లిమెంట్ చేయబోతారు. ఇవన్నీ ఇంప్లిమెంట్ అయితే ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయాడు, దానికన్నా కింద పడిపోయేదానికి ఏమీ లేదు కాబట్టి ఇక ఆయనే ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అంత కాన్ఫిడెంట్గా కూటమి ప్రభుత్వం పథకాలను అమలు చెయ్యదు అని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పేవాడంటే ఆయన చేసిపోయినటువంటి అప్పులు అలాంటివి. నేను చేసిపోయిన అప్పులు కట్టేకే వాళ్ళ వల్ల కాదు, వీళ్ళు ఇంకా పథకాలు ఏమి కట్టేది అని అనుకున్నాడు. కానీ అది బెడిసి కొట్టింది. ఒకవైపు అప్పులు కడుతున్నారు, ఒకవైపు సంక్షేమం జరుగుతుంది, మరోవైపు అభివృద్ధి కూడా జరుగుతుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పథకాల మీద బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. దీనిని కూటమి నాయకులు దయచేసి పట్టించుకోవద్దండి. మీరు 67 లక్షల మందికి ఇచ్చినా, 1,67,000 మందికి ఇచ్చినా కూడా వీళ్ళు మళ్ళా వచ్చి 2 లక్షలు ఉన్నారంటారు. ఎందుకంటే వీళ్ళకు లెక్కాపత్రం ఏమీ తెలియదు, ఊరికి రావడం, బట్ట కాల్చి మొహానేయడం. మీరు 8,000 కోట్లు కాదు, 10,000 కోట్లు కాదు, 2 లక్షల కోట్లు కూడా అకౌంట్లలో వేస్తే అదేంది 2 లక్షల కోట్లు వేశారు, 3 లక్షల కోట్లు కదా వేయాలని చెప్పి బురద జల్లే ప్రయత్నం చేస్తారు. సో వీళ్ళ యొక్క ప్రేలాపనలు పట్టించుకోకుండా మీరు ముందుకెళ్తే అసలు వీళ్ళని జనాలు ఎప్పుడో మర్చిపోయారు. మీరు కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు అనవసరంగా వాళ్ళను పట్టించుకొని వాళ్ళను మళ్ళీ పిక్చర్లోకి తీసుకురావద్దండి. వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని జనాలు ఎప్పుడో మర్చిపోయారు. మిగిలిన 3 స్కీమ్లు ఏవైతే ఉన్నాయో సూపర్ 6లో భాగంగా అవి కూడా అమలు చేస్తే ఇక జగన్మోహన్ రెడ్డి యొక్క పరిస్థితి ఏందనేది ఇంకా ప్రభువే చెప్పాలి. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.